నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. లోక్సభ ఎన్నికల్లో మూడు ప్రధాన పార్టీలు కూడా ఇవాళ ఎక్కువ సీట్లు సాధిస్తామన్న ధీమాతో పాటుగా అంచనాలకు తగ్గట్టుగా వస్తాయో రావో అన్న గుబులు ప్రధానంగా అన్ని పార్టీల్లో కూడా ఉంది. అయితే మిషన్ ఫిఫ్టీన్ టార్గెట్ తరహాలోనే కనీసం పద్నాలుగు గెలుస్తామని Congress పార్టీ అత్యంత నమ్మకం, విశ్వాసంతో ఇవాళ తెలంగాణలో ఉన్నటువంటి పరిస్థితి. అయితే డబుల్ డిజిట్ ఖచ్చితంగా ఖాయమని బీజేపీ కూడా ధీమా వ్యక్తం చేస్తుంది. గతం కంటే ఒక సీటు ఎక్కువే వస్తుందంటూ కూడా టీఆర్ఎస్ ఓపెన్గానే చెప్తుంది. సో ఇక మూడు పార్టీలకు వాటి లెక్కలు ఎలా ఉన్నా ఖచ్చితంగా అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ బలహీన పడటంతో ఈసారి దాన్ని ఓట్ బ్యాంక్ ఎటువైపు మల్లుతుంది అనే చర్చ రాజకీయ నాయకుల్లో ప్రధానంగా అనేక మంది ప్రజలు సామాన్యుల్లో కూడా వ్యక్తమవుతున్నటువంటి నేపథ్యం. అది Congress వైపు మల్లుతుందా లేదంటే బీజేపీకి అనుకూలంగా ఉంటుందా? పోలింగ్ రోజున ఓపెనింగ్ చేస్తే ఖచ్చితంగా ఏ స్థాయిలో ఉంటుంది? స్వతహాగానే తాను గెలవలేకపోయినటువంటి ఏ పార్టీ అయినా కూడా ఇతర పార్టీని గెలిపించడానికి ప్రధానంగా మొగ్గు చూపుతూ ఉంటుంది. ఇది ఇప్పుడు ముమ్మరంగా జరుగుతున్నటువంటి చర్చ తెలంగాణ రాజకీయాల్లో. ఎందుకంటే బీఆర్ఎస్ పై ఓటర్లు రకరకాల చర్చలు జరుగుతున్నటువంటి నేపథ్యం ఉంది. ఎందుకంటే ఆ ఓటర్లందరూ కూడా ఇవాళ చర్చలు చేసుకుంటున్నారు. ఎందుకంటే కేంద్రంలో అధికారంలోకి వస్తామంటూ Congress, బీజేపీలు బహిరంగంగానే చెప్పుకుంటున్నటువంటి నేపథ్యంలో బీఆర్ఎస్ రాష్ట్రంలో అధికారాన్ని కోల్పోవడమే కాకుండా కేంద్రంలో కూడా పవర్లోకి వచ్చే అవకాశం లేకపోవడంతో ఆ పార్టీకి కొంత ఓటు వేయడం పైన ఓటర్లలో రకరకాల చర్చలు జరుగుతున్నాయి. సో సంస్థాగతంగా ప్రతి గ్రామాల్లో కూడా యూనిట్లు ఉన్నాయని ఆ పార్టీ చెప్పుకున్నా అసెంబ్లీ ఓటమితో ఖచ్చితంగా కూడా కొంత నీరసపడ్డనటువంటి క్యాడర్ మరింత డీలా పడింది వాళ్ళ పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో. ముగ్గురు సిట్టింగ్ ఎమ్మెల్యేలు ఇప్పటికే Congress చేరిపోగా కొంతమంది మరికొంతమంది ఎమ్మెల్యేలు ఖచ్చితంగా టచ్లో ఉన్నామంటూ కూడా వస్తున్నటువంటి వార్తలు క్యాడర్ని ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీని గందరగోళంలోకి నెట్టిందని చెప్పాలి. సో ఇక ఐదుగురు సిట్టింగ్ ఎంపీలు కూడా Congress బీజేపీలో చేరిపోయి ఆ పార్టీ సెక్రటరీ జనరల్గా ఉన్నటువంటి కేశవరావు సైతం కాంగ్రెస్లోకి వెళ్ళిపోయినటువంటి నేపథ్యంలో జిహెచ్ఎంసీ మేయర్గా ఉన్నటువంటి గద్వాల్ విజయలక్ష్మి ఇప్పటికే చేరినటువంటి నేపథ్యం దాదాపుగా పన్నెండేళ్లుగా బీఆర్ఎస్కు మద్దతు పలికినటువంటి వివిధ సెక్షన్ల ప్రజలు అసెంబ్లీ ఎన్నికల్లో Congress వైపు మొగ్గు చూపారు. అయితే లోక్సభ ఎన్నికల్లో కూడా అది మరింత తీవ్రమై ఊహించినటువంటి రీతిలో ఫలితాలు వస్తాయనేది ఆ పార్టీ నేతల యొక్క ధీమా. కానీ బీఆర్ఎస్ క్యాడర్లో గ్రామ స్థాయిలో ఆ పార్టీని వీడి కాంగ్రెస్లో చేరడంతో అది కాస్త ఓట్ల రూపంలో కొంత రిఫ్లెక్ట్ అవుతుంది అని కూడా భావిస్తారు. పార్టీలో లాంఛనంగా చేరకపోయినా చాలామంది గులాబీ పార్టీ ఎమ్మెల్యేలు గ్రౌండ్లో కాంగ్రెస్కు పరోక్షంగా మద్దతు పలుకుతారనే చర్చలు కూడా కొంత సరాసరి వినిపిస్తున్నటువంటి నేపథ్యం. చాలా పార్లమెంట్ సెగ్మెంట్లలో కొంత ప్రధాన పోటీ Congress వర్సెస్ బీజేపీ తరహాలోనే ఉన్నా కొన్ని చోట్ల ముక్కోనపు పోటీ కూడా ఉన్నది. ఇలాంటి చోట్ల ఖచ్చితంగా కూడా బీఆర్ఎస్ ఓట్లు ఏ పార్టీ వైపు మల్లుతాయనే ఆసక్తికరమైనటువంటి చర్చ ప్రధానంగా అది దారితీస్తున్నటువంటి నేపథ్యం. సో ఇక బీఆర్ఎస్ ఖచ్చితంగా గెలుస్తుందనే అభిప్రాయం ఉన్నప్పటికీ కూడా పార్టీ క్యాడర్లో ఆశించినటువంటి స్థాయిలో లేకపోయినా కొంత KCR, కేటీఆర్ మాత్రం గతంలో గెలిచినటువంటి తొమ్మిది స్థానాల కంటే ఒకటి ఎక్కువగానే వస్తుందంటూ కూడా వాళ్ళు అత్యంత ధీమాగా ఉన్నారు. మరి ఇక బీఆర్ఎస్ పార్టీ ప్రస్థానం రాష్ట్రంలో కనుమరుగైపోతున్నప్పటికీ కూడా లోక్సభ ఎన్నికల తర్వాత పార్టీ భూస్థాపితం అయిపోతుందంటూ బీజేపీ నేతలు ఓపెన్గానే చెప్తారు. ఓవైపు Congress పార్టీ నాయకులు కూడా చెప్తున్నారు. సో ఇక లోక్సభ ఎన్నికల్లో ఆ పార్టీకి పడాల్సినటువంటి ఓట్లన్నీ కేంద్రంలో మళ్ళీ మోడీ పవర్లోకి వస్తున్నాడనే అంచనాతో తమకే పడతాయని అనే నమ్మకంలో ఇవాళ బీజేపీ నాయకులు ఉన్నారు. అటు Congress కూడా ఇటు బీజేపీ కూడా నేతల అంచనాలు పరస్పరం భిన్నంగా ఉన్నా ఆ పార్టీ ఓట్ బ్యాంకులో ఖచ్చితంగా చీలిక తప్పదనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. ఆ ఓట్ బ్యాంక్ ఖచ్చితంగా ఏ పార్టీకి కొంత మేలు చేస్తుందనే కొంత చర్చ ఇప్పుడు ప్రధానంగా తెలంగాణ రాజకీయాల్లో కొంత హాట్ హాట్గా సాగుతోంది. అయితే అసెంబ్లీ ఎన్నికల తర్వాత పార్టీ నిర్మాణం దెబ్బతిన్నదని, ఇది లోక్సభ ఎన్నికల్లో ప్రభావం చూపుతుందనే ఒక నిర్ధారణకు ఆ పార్టీ నాయకులే వచ్చినట్టుగా చెప్తున్నారు. ఇక నష్ట నివారణ చర్యలపైన కూడా పార్టీ దృష్టి పెట్టినట్టుగా చెప్తున్నారు. ఎన్నికల్లో సొంతంగా గెలవలేకపోయినా ఇతర పార్టీల గెలుపోటములపై కూడా ప్రభావితం చూపుతుందన్న మాట ప్రధానంగా ఇవాళ నేతల మధ్య వినిపిస్తున్నటువంటి తీరు. సో ఇలాంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా కూడా క్రాస్ ఓటింగ్ ఏ మేరకు జరుగుతుంది అనేది మాత్రం కొంత కీలకంగా మారబోతుంది. ఇది ఎలాంటి చేటు చేస్తుంది, ఎందుకంటే ఏ పార్టీకి కలిసి వస్తుంది అనేది కూడా చాలా ఇంపార్టెంట్గా మారినటువంటి పరిణామం. ఇలాంటి అన్నీ కూడా చర్చలే ఇప్పుడు ప్రస్తుతం కీలకంగా మారబోతున్నాయి. పోలింగ్ కొంత అయిపోయిన తర్వాత మూడు వారాల పాటు కౌంటింగ్ కోసం వెయిట్ చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు పోలింగ్ పర్సంటేజ్, ఓట్ల పోలైనటువంటి సరళి, ఇట్లాంటి అన్ని అంశాల ఆధారితంగా ఎగ్జిట్ పోల్స్ అంచనాలు బహిర్గతం కావడానికి ముందే పార్టీలకు స్పష్టతకు వచ్చే అవకాశం ఉంది. అయితే పోలింగ్ పర్సంటేజ్ పెరిగితే ఏ పార్టీకి అనుకూలం, తగ్గితే ఏ పార్టీకి చిక్కులు ఉంటాయి, ఇలాంటివి కూడా ఆ పార్టీలో ఒక అంచనా రావడానికి దోహదపడుతున్నాయి. మరి అర్బన్ పోలింగ్ శాతం తక్కువగా నమోదవుతున్నందున గెలుపోవడం ఖచ్చితంగా కౌంటింగ్ వరకు కూడా సస్పెన్స్గానే ఉండిపోతాయా, లేదంటే కనుక తక్కువ మార్జిన్తోనే అభ్యర్థులు బయటపడడానికి కొంత అంచనాతో స్పష్టతకు రావడం కష్టమవుతుంది. ఇది పోలింగ్ తర్వాత కూడా క్లారిటీకి వచ్చే అవకాశం అయితే ఉంది. మొత్తం మీద ఇవాళ కొంత ఇంటర్నల్గా Congress పార్టీ పార్టీకి కొంత బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు కూడా కొంతమంది సపోర్ట్ చేస్తారనే వార్తలు ప్రధానంగా వినిపిస్తుంది. దీంతో ఖచ్చితంగా కూడా బీఆర్ఎస్ ఓట్ బ్యాంకు చీలికైతే మాత్రం ఖచ్చితంగా తప్పనిసరి అని చెప్పుకోలేదు. మరి Congress పార్టీ వైపు ఉంటుందా, మరి బీజేపీకే దోహదం చేస్తుందా? చాలా చర్చల్లో భాగంగా ఏంటంటే కొంత బీఆర్ఎస్ ఓట్ బ్యాంకు తమ పార్టీకి అనే ధీమా ఇద్దరు పార్టీల్లో ఉంది. మరి బీజేపీ అయితే ఏకంగా కొంత బీఆర్ఎస్ పార్టీ నాయకులు కొంత అంతర్గతంగా బీజేపీకి వేయించమని కూడా కొంతమంది కోరుతున్నట్టుగా స్థానికంగా చాలా ప్రాంతాల్లో చెప్తున్నారు. మరి నిజంగానే Congress పార్టీకి ఓట్ బ్యాంక్ స్ప్లిట్ అవుతుందా, బీఆర్ఎస్కి పడుతుందా, బీజేపీకి పడుతుందా? మొత్తం మీద అయితే మాత్రం ఖచ్చితంగా ఈ బీఆర్ఎస్ ఓట్ బ్యాంక్ అయితే మాత్రం ఖచ్చితంగా చీలిక దిశగానే ఇవాళ ఈ పార్లమెంట్ ఎన్నికల్లో అడుగులు అయితే పడతా ఉన్నాయి. For more videos please watch hashtag U.